అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆగస్టు నెలలో ఇచ్చేటువంటి రేషన్ పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఇక వీరందరికీ కూడా రేషన్తో పాటుగా రేషన్ కార్డులు కూడా రద్దు కాబోతున్నాయి. ఇక వీరికి ఎందుకు రేషన్ ఇవ్వరు, అలాగే రేషన్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారనే వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇక ఆగస్టు నెలలో ఇచ్చేటువంటి రేషన్లో మనకు 3 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. 3 లేదా 4 రకాల సరుకులు అయితే ఉంటాయి. ఇక ఈ సరుకులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్డుదారులందరికీ కూడా ఏదైతే మనకు సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల అమలుకు రేషన్ కార్డు తప్పనిసరి చేశారు. అంతేకాకుండా మనకు చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరి కోసం కూడా చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఆగస్టు నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీకి సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం మాత్రమే చూస్తున్నారు, దయచేసి లాస్ట్ వరకు వీడియోనైతే చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింతమంది ఈ సమాచారం అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన cm Chandrababu Naidu గారు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ నిర్ణయాల్లో భాగంగా మనకు ఈ నెల 22 నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల అమలుకు సంబంధించి ప్రాధాన్యత అయితే ఇవ్వబోతున్నారనమాట. అంటే ఈ పథకాల అమలుకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక జూలై నెలలో చూసుకుంటే మనకంటే ఈ నెలలో మనకు రేషన్ పంపిణీలో ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయకుండా ఓన్లీ బియ్యాన్ని మాత్రమే, అంటే ఖాళీ బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇప్పటికే రేషన్ దుకాణాలకు సరుకులన్నీ కూడా చేరుకుంటూ ఉన్నాయి. ఇక ఆగస్టు నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీపై కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే ఈ జూలై నెలలో ఎవరైతే రేషన్ అనేది తీసుకోలేదో అటువంటి వారికి మనకు ఆగస్టు నెలలో 2 నెలల రేషన్ కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఇది మంచి ప్రకటనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ జూలై నెలలో అయితే ఎటువంటి రేషన్లో ఎటువంటి సరుకులను పంపిణీ చేయలేదు. ఇక ఆగస్టు నెలలో అయితే మనకు 3 లేదా 4 రకాల సరుకులను పంపిణీ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఇప్పటికే మనకు మార్కెట్లో చూసుకుంటే బహిరంగ మార్కెట్లో మనకు కందిపప్పు ధర అనేది ఆకాశాన్ని అంటుతూ ఉంది. ఈ నేపథ్యంలో మధ్యతరగతి వారు కానీ పేదవారు కానీ ఈ కందిపప్పును తినలేని పరిస్థితులు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఆలోచించి కేవలం 60 రూపాయలకే మనకు రేషన్ దుకాణాల ద్వారా అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక బహిరంగ మార్కెట్లో 120 వరకు 130 వరకు కూడా కందిపప్పు రేట్ అనేది ఉందని మనకు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు రేషన్ దుకాణాల ద్వారా కేవలం సగం రేటుకే మనకు రేషన్ పంపిణీలో పంపిణీ చేయబోతున్నారు. ఈ ఆగస్టు నెలలో చూసుకుంటే మనకు 3 లేదా 4 రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే చక్కెర, అలాగే కందిపప్పు, రాగులు, అలాగే నూనె, ఈ 4 రకాల సరుకులను పంపిణీ చేస్తారని సమాచారం అయితే ఉంది. తప్పకుండా ఈ 4 రకాల సరుకులను కూడా రేషన్ దుకాణాల్లో అందుబాటులో ఉంటాయి. అన్నీ కూడా తక్కువ ధరకే, అంటే పేద మధ్యతరగతి వారు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో, వారు పస్తులుండని పరిస్థితిలో ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రకమైనటువంటి సరుకులను అయితే రేషన్ దుకాణాల ద్వారా మార్కెట్ రేట్ కంటే తక్కువగానే అందించడం జరుగుతుందని ఏపీ పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో రేషన్ బియ్యంతో పాటు ఈ 4 లేదా 3 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక చాలామంది రేషన్ కార్డులు అయితే రద్దు కాబోతున్నాయండి. ఇప్పటికే దీనిపైన పలు రకాలుగా ప్రకటనలు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్ని వాటిపైన కూడా ఫోకస్ అయితే చేసింది. ముఖ్యంగా ఎవరైతే అర్హత లేకుండా రేషన్ కార్డులు అనేది పొంది ఉన్నారో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇలా చాలామందికి రేషన్ కార్డులు అయితే గత ప్రభుత్వంలో తీసుకున్నారని ప్రభుత్వానికి అయితే సమాచారం అయితే వెళ్ళింది. ఇక ఈ రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేసి ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు అటువంటి రేషన్ కార్డులు ఎవరైతే తీసుకుని ఉంటారో అటువంటి కార్డులన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. అలాగే ఇక నుండి కూడా ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకవేళ మీరు ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోకపోతే మీకు మరుసటి నెల నుంచి రేషన్తో పాటు రేషన్ కార్డు కూడా రద్దయ్యే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించాలి లబ్ధిదారులందరూ కూడా. ఇక ఎక్కువగా పేద మధ్యతరగతి వారికి మాత్రమే రేషన్ కార్డులు ఉంటాయి కాబట్టి ఇక ఈ పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో పేద మధ్యతరగతి వారికే ప్రభుత్వాలు పథకాలు అమలు చేస్తాయి కాబట్టి మనకు ఏవైతే మన బాబు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ యొక్క సూపర్ 6 పథకాల అమలుకు సంబంధించి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలని మన cm Chandrababu Naidu గారు తెలియజేశారు. కాబట్టి రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డుకి సంబంధించి మనకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని కూడా లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా వచ్చే నెల నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపడతామని మన cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా మీరు రేషన్ అనేది తీసుకోవాలండి. రేషన్ అనేది తీసుకోకపోతే మీకు కార్డు అనేది రద్దు అవుతుంది. అంతేకాకుండా చాలామంది ఏంటంటే రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా మనకు రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటూ ఉన్నారు. ఇక ఈ రేషన్ అక్రమ రవాణాను అరికట్టాలని, రేషన్ మాఫియాను నిలువరించాలని మన ప్రభుత్వం అయితే గట్టి ప్రయత్నం అయితే చేస్తుందండి. కాబట్టి రేషన్ దుకాణాన్ని ఎవరు కూడా పేద ప్రజలు రేషన్ను తీసుకొచ్చుకొని బహిరంగ మార్కెట్లో అమ్మకూడదు. ఒకవేళ అమ్మినట్లు కనుక తెలిస్తే మీ యొక్క రేషన్ కార్డు అనేది సరెండర్ చేసుకుంటామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాబోయే రోజుల్లో మనకు రేషన్ బియ్యానికి బదులు, అంటే ఈ రేషన్ బియ్యాన్ని ఎవరు తినట్లేదండి. చాలామంది ఏంటంటే మనకు బహిరంగ మార్కెట్లో అమ్ముకుని మంచి సన్న బియ్యాన్ని తీసుకుని వెళ్తున్నారు అదే డబ్బులకి. కాబట్టి ఏంటంటే మనకు రేషన్ బియ్యానికి బదులు రాబోయే రోజుల్లో కార్డుకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. అంటే ఆ సభ్యుడికి ఎన్ని కిలోలు అయితే వస్తుందంటే 20 కేజీల బియ్యానికి మార్కెట్ రేటు ప్రకారము అంత డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు బదిలీ చేస్తారు. ఈ విధానాన్ని కూడా త్వరలోనే దేశవ్యాప్తంగా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ విధానాన్ని తీసుకొచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధమైన అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఆగస్టు నెల రేషన్ పంపిణీకి సంబంధించి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.